నమస్తే, welcome to special debate. రాష్ట్రంలో ప్రస్తుతం ఏదైతే ఎన్నికలు సమీపిస్తున్నటువంటి పరిస్థితి, దీంతో అన్ని రాజకీయ పార్టీలు అభ్యర్థులకు సంబంధించినటువంటి ఎంపికలో కసరత్తులు మునిగి తేలుతున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో చూస్తే కనుక అభ్యర్థులను ఎంపిక చేసేటటువంటి ప్రక్రియ ఆ అభ్యర్థి యొక్క క్యారెక్టర్కి సంబంధించి, ఆ అభ్యర్థి యొక్క సర్వీస్ క్యారెక్టర్ యొక్క ఏదైతే అతని యొక్క ఏదైతే స్థితిగతులను పక్కన పెట్టి అతని యొక్క ఏదైతే సేవా దృక్పథంకు సంబంధించి ప్రజలతో ఉన్న సత్సంబంధాలకు సంబంధించి ఎంపికలో ప్రధానంగా తీసుకునేటటువంటి అంశాలు ఉండేవి. ప్రస్తుతం అయితే మాత్రం కులాలకు సంబంధించినటువంటి అంశాలు ఎక్కువగా కూడా ప్రాధాన్యత చూపుతున్నటువంటి నేపథ్యంలో ఆ ఇంట్లో ఎన్ని కులాలకు సంబంధించినటువంటి బంధాలు ఉన్నాయి, వాళ్ళ యొక్క కులాలు అక్కడున్న నియోజకవర్గంలో ప్రజలపైన ఏ విధంగా ప్రభావితం చూపిస్తాయనేది చూస్తున్నారు. దీనికి సంబంధించి మనతో ఉన్నారు సీనియర్ రాజకీయ విశ్లేషకులు, సీనియర్ పాత్రికేయులు ఏవిడి శర్మ గారు మనతో ఉన్నారు. ప్రస్తుతం శర్మ గారు దాదాపుగా ఒక 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల నుంచి ఎన్నో ఎన్నికలు చూసినటువంటి పరిస్థితి, గ్రామ స్థాయి నుంచి అసెంబ్లీ పార్లమెంటు స్థాయి వరకు. ప్రస్తుతం ఎంపికలు, అభ్యర్థుల ఎంపికకు సంబంధించినటువంటి అంశాలపైన మనం శర్మ గారితో డిస్కస్ చేద్దాం. శర్మ గారు నమస్తే సార్. సార్, ప్రస్తుతం ఏదైతే అభ్యర్థుల కసరత్తు జరుగుతుంది ఏపీలో చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి అన్ని పార్టీలు కూడా అభ్యర్థిని ఎంపిక చేయాలంటే గతంలో మీ అనుభవంలో గతంలో ఏ క్యారెక్టరిస్టిక్స్ తీసుకునేవాళ్ళు, ఏ కేటగిరీస్ తీసుకునేవాళ్ళు ఎంపికకి, ఇప్పుడు ఏం జరుగుతుంది అనేటటువంటిది చెప్పుకోవచ్చు.
ప్రేక్షకులందరికీ నమస్కారం. గత 50 సంవత్సరాల సినారియోలో మన రాష్ట్ర రాజకీయాలను పరిశీలిస్తే ఉమ్మడి రాష్ట్రంలో కానీ కొత్తగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రధానంగా రాజకీయాల్లో ఎక్స్పీరియన్సు, ప్రజలతో సంబంధాలు, అలాగే కింది స్థాయి నుంచి వచ్చినటువంటి కార్పొరేటర్గా వచ్చిన వాళ్ళు ఎమ్మెల్యేగా అయిన వాళ్ళు ఉన్నారు. అలాగే సర్పంచి, ఎంపీపీ, జెడ్పీటీసీల నుంచి వచ్చిన వాళ్ళు ఎమ్మెల్యేలుగా అయిన వాళ్ళు ఉన్నారు. పూర్వకాలంలో అయితే 83కు ముందు మండల వ్యవస్థ రాకముందు సమితిల వ్యవస్థ ఉండేది. సమితుల వ్యవస్థ ఉన్నప్పుడు సమితి అధ్యక్షులుగా పనిచేసిన వాళ్ళని ఎమ్మెల్యేగా తీసుకునేవాళ్ళు. ఫస్ట్ సర్పంచ్ చేయాలి, సర్పంచ్ని సమితి అధ్యక్షుడిగా ఎన్నిక కావాలి, సమితి అధ్యక్షుడి నుంచి ఎమ్మెల్యేగా ఎంపీగా సెలెక్ట్ చేసేవాళ్ళు. ఇవాళ 2000 సంవత్సరం తర్వాత వచ్చినటువంటి మారిన పరిస్థితులు ఏంటంటే ప్రధానంగా ఎక్కువగా డబ్బు ప్రామాణికం ఒకటి కీలక పాత్ర పోషిస్తుంది. రెండు, కులం ప్రాతిపదికన అభ్యర్థుల ఎంపిక జరుగుతూ ఉంది. వాళ్ళకి అసలు ఎక్స్పీరియన్స్, రాజకీయ అనుభవం, ఎటువంటి రాజకీయ అనుభవం లేకపోయినా విదేశాల్లో ఉంటున్న వాళ్ళు కూడా గుంటూరులో వచ్చి ఎమ్మెల్యే టికెట్లు అడుగుతున్నారు. వాళ్ళకి ఎటువంటి రాజకీయ అనుభవం ఉండదు, వాళ్ళు అసలు ప్రజలతో సంబంధాలు ఉండవు, ప్రజలకు తెలియనే తెలియదు. కేవలం వాళ్ళకి ఏంటంటే డబ్బు ఫస్ట్ ప్రధానం, రెండు కులము. ఈ రెండు ప్రామాణికాలు తీసుకొని రాష్ట్ర రాజకీయాల్లో ఎక్కువ మంది అభ్యర్థుల్ని ప్రధాన రెండు పార్టీల వాళ్ళు కూడా ఆ కోణంలోనే చూస్తున్నారు.
కులం ప్రాతిపదికన కాకుండా ఇటీవల కాలంలో ఒక కులం కాకుండా ఒకే ఇంట్లో బహుళ కులాలు అంటే కులాంతర వివాహాలు చేసుకున్న అభ్యర్థులకి ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్నారు. గత ఎన్నికల్లో కూడా తాడికొండ, చిలకలూరుపేట అంటే కీలకమైన నియోజకవర్గాల్లో రెండు కులాలని ఉన్నటువంటి అభ్యర్థులకి ప్రాధాన్యత ఇచ్చారు. అంటే ఒకే ఇంట్లో రెండు సామాజిక తరగతులు ఉంటే ఒక సామాజిక తరగతి నుంచి భార్య రిప్రజెంటేషన్ చేస్తే రెండో సామాజిక వర్గం నుంచి భర్త రిప్రజెంటేషన్ చేస్తాడు. అలాగా రెండో సామాజిక వర్గం ఓట్లు కూడా క్యాప్చర్ చేయడం కోసం వాళ్ళు ఈ అబ్బాయి మా అమ్మాయి, అది ఈ అబ్బాయి మా అబ్బాయి, ఈ అమ్మాయి మా అమ్మాయి అనేటువంటి ఓన్ చేసుకునే పరిస్థితిని ప్రజల్లోకి చొప్పించే పరిస్థితి రాజకీయ పార్టీలు ప్రధానంగా ఎంచుకుంటున్నాయి. ఇది 2000 సంవత్సరం నుంచి మెల్లగా డెవలప్ అవుతూ 2019 ఎన్నికల్లో బాగా డెవలప్ అయింది. ఇప్పుడు 2024 ఎన్నికల్లో ఈ కోణం కొంచెం ముందుకు వెళ్తూ ఉంది. మంగళగిరిలో మా సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డిని పక్కన పెట్టి ఎంపిక చేసిన గంజి చిరంజీవి పద్మశాలి సామాజిక తరగతి వ్యక్తి, వాళ్ళ వైఫ్ కాపు సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి అంటారు. అంటే రెండు కులాలని ప్రభావితం చేయటం ద్వారా ఎన్నికల్లో విజయం సాధించాలనేది వైసీపీ వ్యూహరచనగా అక్కడ కనపడతా ఉంది. అక్కడ పోటీ చేసే లోకేష్ మీద లాస్ట్ టైం ఆళ్ళ రామకృష్ణారెడ్డి తక్కువ మెజారిటీతో గెలిచాడు. అయితే ఈసారి బీసీ కాన్సెప్ట్ పైకి తీసుకొచ్చి రెండు సామాజిక కులాలను అట్రాక్ట్ చేయాలనేటువంటి కోణంలో అక్కడ అభ్యర్థిని ఎంపిక చేయడం జరిగింది. అలాగే గుంటూరులో వెస్ట్లో గత ఎక్కువగా బీసీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం అనేది అన్ని రాజకీయ పార్టీలు చేస్తూ వచ్చాయి. ఇప్పుడు చిలకలూరుపేటలో లాస్ట్ టైం పోటీ చేసినటువంటి విడదల రజనీని గుంటూరు వెస్ట్కి తీసుకొచ్చారు. ఆమె కూడా వాళ్ళ ఇంట్లో కూడా బహుళ కులాలు ప్రాతినిధ్యం వహించడం వల్ల ఇక్కడ కొన్ని చోట్ల కాపు అని, కొన్ని చోట్ల బీసీ అని కాన్సెప్ట్తో ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. సో ఇట్లా కులాంతర వివాహాలకి చేసుకున్న వాళ్ళకి తాజాగా ఈ ఎన్నికల్లో ప్రాతినిధ్యం బాగా పెరుగుతుంది. కృష్ణా జిల్లా గుడివాడలో కూడా ఇదే పరిస్థితి. ఆయన వెనిగండ్ల రాము అనేటువంటి అభ్యర్థికి వాళ్ళ వైఫ్ షెడ్యూల్ కులాలకు చెందిన ఆమె కావడంతో రెండు కులాల్లో కూడా అటు కమ్మ ఇటు ఎస్సీల్లో ఓట్లను క్యాప్చర్ చేయడం కోసం వాళ్ళు ఒక అభ్యర్థిని అక్కడ ఇన్ఛార్జిగా ఇప్పటికే ఆల్రెడీ ప్రకటించడం జరిగింది. అక్కడ బలమైన అభ్యర్థి కొడాలి నానిని ఎదుర్కోవడం కోసం రెండు కులాలని మిక్స్ చేసి అభ్యర్థిని ఎంపిక చేసుకుంటున్నారు. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా అనేక నియోజకవర్గాల్లో దాదాపు ఒక 50 నియోజకవర్గాల్లో ఈ అంశం స్పష్టంగా కనపడుతూ ఉంది.
సార్, ప్రస్తుతం మనం చూసినట్లయితే ఇలాంటి అంటే ఒక వ్యక్తి యొక్క పాలిటిక్స్ అంటేనే సేవా దృక్పథం, ప్రజల కోసం పనిచేసేటటువంటి పరిస్థితి. అంటే రాను రాను ఎటుపోతుంది ఈ ఎంపిక అనేటటువంటిది, ఎటు వెళ్తుంది? రాజ్యాధికారం ద్వారానే, చట్టసభల ద్వారానే సమాజంలో మార్పు, రాష్ట్రాలు కావచ్చు, దేశం కావచ్చు, అభివృద్ధి చెందేటటువంటి పరిస్థితులు ఉంటే కనుక ఈ కులాలకు సంబంధించినటువంటి అంశాలను బేరీజు వేసుకుంటూ ప్రయారిటీలు ఇస్తూ ఇచ్చేటటువంటి సీట్ల ద్వారా సరైనటువంటి ప్రజా సంక్షేమం, అభివృద్ధి జరుగుతుంది అంటారా?
అంటే మన కులరహిత సమాజం కోసం ఎంతోమంది మేధావులు, అభ్యుదయవాదులు కృషి చేస్తున్నప్పటికీ కులం అనేది ఇవాళ అన్ని రంగాల్లోనూ కీలకంగా మారింది. క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది ప్రామాణికంగానే విద్యా ఉద్యోగ అవకాశాల్లో అవకాశాలు కల్పిస్తున్నారు ప్రధానంగా. అలాగే కులం రహిత సమాజం అని పేరుకే తప్ప ఎక్కడో ఢిల్లీలో ఉన్న వ్యక్తి కూడా ఇక్కడ ఉన్న కులం మీద విపరీతమైన అభిమానం ఏర్పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే దేశంలో వివిధ రాష్ట్రాల్లో ఉన్న రెడ్డి ఆఫీసర్లందరూ ఆంధ్రప్రదేశ్కి డిప్యుటేషన్ మీద వచ్చేసారు. గతంలో ఇక్కడి నుంచి ఢిల్లీ ఇతర ప్రాంతాలకు వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేసారు. అంత కులం ప్రాతిపదికన. అట్లాగే తెలుగుదేశం హయాంలో ఎక్కడో ఇతర ఢిల్లీలో పనిచేస్తున్నటువంటి కమ్మ అధికారులు ఇక్కడికి రావటం, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇట్లా ఒక రెడ్డి అధికారులు, తిరుపతి టీటీడీ ఈఓ ధర్మారెడ్డి ఎంతో వివాదాస్పదమైన వ్యక్తిగా ఆయన ఢిల్లీలో పనిచేసుకునేవాడు సడన్గా జగన్మోహన్ రెడ్డి రాగానే ఆయన వచ్చేసాడు.
తిరుపతి ఎస్పీ సార్ వేరే రాష్ట్రానికి చెందిన.
అలాగే తిరుపతి ఎస్పీ, అట్లా రాష్ట్రం మొత్తం మీద ఒక 50 మంది ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఈ రాష్ట్రానికి సంబంధం లేని వాళ్ళు కూడా కేవలం కులం ప్రాతిపదికన ఆ వేరే రాష్ట్ర కేటగిరీలో క్యాడర్లో ఉన్నప్పటికీ కూడా కులం ప్రాతిపదికన డిప్యుటేషన్ల మీద లేకపోతే ఇంకొక పోస్టింగ్ తెచ్చుకొని ఇక్కడ కొనసాగుతున్నారు గత 5 సంవత్సరాల నుంచి.
ఓకే
కులం జగన్మోహన్ రెడ్డి గారు లేస్తే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అని అంటాడు. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితులు అందుకు భిన్నంగా ఉంటున్నాయి. ప్రధానంగా సర్పంచులు ఎస్సీలు ఉంటే, బీసీలు ఉంటే వాళ్ళని ఓసీలుగా ఉన్నటువంటి వాళ్ళు, కమ్మారెడ్డి కులస్తులు, ఇప్పటికి ఆధిపత్య కులాలుగా ఉన్న వాళ్ళు పనిచేయని పరిస్థితి. వాళ్ళు పెట్టమన్న చోట సంతకం పెడితే ఓకే, లేదా వాళ్ళని ఏమాత్రం కొంచెం వ్యతిరేకించినా కూడా వాళ్ళ పదవిని ఎట్లా దించేయాలా అని ఆలోచించడం, వాళ్ళని ఎలా డిస్టర్బ్ చేయాలని అంటాం. అంటే మాటల్లో ఉన్న సామాజిక సాధికారత చేతల్లో ఉండటం లేదనేది స్పష్టంగా అవుతూ ఉంది. ఈ గత 4 ఏళ్ల కాలంలో ఎంతోమంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజాప్రతినిధులు ఎంతోమంది ఇతర ఆధిపత్య కులాల వాళ్ళు కించపరచటమో, అవమానపరచటమో, ఇబ్బంది పెట్టడమో, కొట్టటమో, దాడి చేయటమో ఇలాంటి సంఘటనలు కోకొల్లలుగా జరిగినాయి.
సార్, మనం చూసినట్లయితే ఈ కులాలకు సంబంధించినటువంటి అంశం ఇట్లా వేణునికి పోతే గనక పార్టీల అధినేతలు అలాగే ప్రభుత్వ అధినేతలే వీటికి చెక్ పెట్టకపోతే గనక సమాజం ఎటువైపు పోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అంటారు?
సమాజం ఇంకా కుల విభజన, బీహార్ కన్నా కూడా ఆంధ్రప్రదేశ్లో కులం యొక్క ప్రభావం ఎక్కువగా ఉందని ఇతర రాష్ట్రాల వాళ్ళు మన రాష్ట్రాన్ని కామెంట్ చేస్తున్నారు. ఒకప్పుడు బీహారు, ఉత్తరప్రదేశ్లో కులం ప్రాతిపదికన సభలు జరిగేవి, కులం ప్రాతిపదికన ఎంపికలు జరిగేవి. కానీ ఇప్పుడు అక్కడ ఇంత క్యాస్టిజం లేదు. ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ క్యాస్టిజం ఉంది, తెలంగాణలో కూడా ఏపీలో ఎక్కువ క్యాస్టిజం ఉంది. ఈ రెండు కులాల మధ్య జరుగుతున్న ఆధిపత్య పోరాటంలో ఒకళ్ళు చేసింది ఇంకోళ్ళకి నచ్చక పరిపాలనలో కూడా ఎన్నో మార్పులు చేస్తూ, అభివృద్ధిలో కూడా ఎన్నో మార్పులు చేస్తూ, ఒకళ్ళు చేసిన అభివృద్ధిని ఇంకొకళ్ళు కింద పడేసే పరిస్థితి. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో చేపట్టిన ఎన్నో ప్రాజెక్టుల్ని వైసీపీ ప్రభుత్వం పక్కన పెట్టింది. అట్లా క్యాస్టిజం మీదే మన పరిపాలనా వ్యవస్థ మొత్తం ఆధారపడి ఉంటుంది. ఎక్కడి నుంచో వచ్చిన ఒక అధికారిని ఫస్ట్ ఏదైనా ఒక కలెక్టర్ కార్యాలయానికి ఒక ఎంప్లాయీ వస్తే, లేక ఒక అధికారి వస్తే వెంటనే అక్కడ ఉన్న పనిచేసే ఎంప్లాయీస్ ఆయన గుణగణాల గురించి తెలుసుకోరు. ఫస్ట్ ఆయన ఎంత మంచివాడా, కరప్టెడా, నాన్ కరప్టెడా, నిజాయితీపరుడా అని అడగరు. ఆయన ఏం కులం అని అడుగుతున్నారు ఇవాళ. అలాగా ప్రతి వ్యక్తిలో కూడా కులం అనేది వేళ్ళూనుకొని పోతూ ఉంది. ఇది సమాజానికి ఎప్పటికైనా చీడపురుగు లాంటిదే. ఇది ఎవరికైనా ఒక కులం వాళ్ళలోనే చివరికి రెడ్డీసు జగన్మోహన్ రెడ్డిని భుజాన్ని వేసుకున్నారు మొన్న పోయిన ఎన్నికల్లో. ఈ ఎన్నికలు ఇప్పుడు రెడ్డీసే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎమ్మెల్యేలు చాలామంది బయటకు వస్తూ ఉన్నారు. నెల్లూరు జిల్లాలో కానీ, మన ఆర్కే కానీ, ఇంకా ముందు ముందు రేపు టికెట్ల సెలక్షన్ తర్వాత ఎంతమంది రెడ్లు వ్యతిరేకిస్తారో. Jaganmohan Reddy SC ST BC minority పాలసీని వాళ్ళ కులంలో రెడ్డీసే వ్యతిరేకిస్తారు. ఆయన ఓట్ల కోసం, సీట్ల కోసం వాళ్ళందరినీ భుజాన్ని వేసుకొని వాళ్ళకి ఏదో మేలు చేస్తున్నట్టుగా కలరింగ్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంటే దాన్ని కూడా వీళ్ళు జీర్ణించుకోలేక మా ముందు వాళ్ళు కాలరీలో తిరుగుతున్నారు, మా ముందు వాళ్ళు కుర్చీలో కూర్చుంటున్నారు, మా ముందు వాళ్ళు పెత్తనం చేస్తున్నారని ఆ ఆధిపత్య కులాలు జీర్ణించుకోలేక వాళ్ళని పక్కన పెట్టే పరిస్థితి వస్తుంది. ఇది ఎప్పటికైనా సమాజానికి ప్రమాదకరమే.
సార్, ప్రస్తుతం చూస్తే, గతంలో చూస్తే కనుక మనం కొన్ని టర్మ్స్ క్రమేణా ఏదైతే చంద్రబాబు సామాజిక వర్గానికి చెందినటువంటి కొంతమంది వ్యక్తుల ద్వారా కావచ్చు, ఒక పార్ట్ ఆఫ్ పీపుల్కి సంబంధించి చూస్తే మా ప్రభుత్వం మా ప్రభుత్వం అనేటటువంటిది పెద్ద ఎత్తున కూడా ప్రజలపైన ఇబ్బందికరమైనటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ చూపించినటువంటిది. ఆ ఇంపాక్ట్ కూడా కొంత లాస్ట్ ఎన్నికల్లో 2019కి సంబంధించి టీడీపీ ఓటమికి కారణం అయి ఉండొచ్చు అనేటటువంటి కొన్ని సర్వేల్లో కూడా తేలిన పరిస్థితి. ఇక జగన్మోహన్ రెడ్డి కొత్తగా వచ్చిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గతంలో చంద్రబాబు సామాజిక వర్గం ద్వారా ఏదైతే నెగిటివ్ పాయింట్స్ యొక్క మా ప్రభుత్వం అనేటటువంటి ఒక ఏదైతే వాదన అనేటటువంటి ఒక అభిప్రాయం అనేది సొసైటీలోకి ఎలా నెగిటివ్గా వెళ్ళిందో మిగతా సామాజిక వర్గాల్లోకి ఇబ్బంది కలిగించేలాగా, అదే ఏదైతే టాక్ జగన్మోహన్ రెడ్డి రాకుండా రెడ్డి ప్రభుత్వం ఇది, లేదంటే జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రభుత్వం అనేటటువంటి ఒక ముద్ర పడకుండా ఉండేందుకు జాగ్రత్తలు తీసుకున్నాడు. ఇప్పుడు కూడా అలాంటి ముద్రే పడిందా? అయితే మా ప్రభుత్వం అని చంద్రబాబు నాయుడు సామాజిక వర్గం అప్పుడైనా ఉంటే ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు మా ప్రభుత్వం అనేది పడిందా? అది ప్రజల్లో ఏమైనా ఇబ్బందిగా ఉందా?
అంటే గతంలో 2014 నుంచి 2019 వరకు టీడీపీ పరిపాలన పట్ల కొన్ని కులాలు సహజతత్వంతోనే సహజ వ్యతిరేకతతో దూరమైనాయి. కమ్మారు ఆధిపత్యాన్ని తట్టుకోలేక కొన్ని అగ్రకులాలు ప్లస్ కొన్ని బీసీ కులాలు దూరమైనాయి. అదే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు ఉత్పన్నం అవుతూ ఉంది కొన్ని నియోజకవర్గాలు. అంటే పూర్తి స్థాయిలో అంత తీవ్రంగా లేదు కానీ వాతావరణం ఒక్కొక్క కమ్మారు మీద వ్యతిరేక సృష్టించడంలో వైసీపీ వాళ్ళు సక్సెస్ అయినంతగా రెడ్డీస్ మీద వ్యతిరేక సృష్టించడంలో తెలుగుదేశం వాళ్ళు సక్సెస్ కాలేదని ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ విశ్లేషణలో చెప్పాడు. కానీ ఎందుకంటే తెలుగుదేశంలో కూడా రెడ్డీస్ ఉంటారు కాబట్టి వాళ్ళు ఆ పని చేయలేరు. తెలుగు కమ్మారు మీద వ్యతిరేక సృష్టించడంలో వీళ్ళు సృష్టించగలరు కానీ వైసీపీ వాళ్ళు చెప్పగలరు కానీ రెడ్డీస్ మీద వ్యతిరేకం సృష్టించడానికి తెలుగుదేశం అంత సాహసం చేయలేరు. At the same time Kamma, Reddy, Kapu, Brahmana, Vaishyas ఈ ఆధిపత్య కులాలు ఎవరైనా కానీ 5 కులాలు ఇతర సామాజిక తరగతుల ఎదుగుదలని ఓరవలేవు అనేది స్పష్టంగా ఇప్పుడు అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మాటల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అంటున్నాడు కానీ చేతల్లో వచ్చేసరికి మళ్ళీ అన్ని పదవుల్లో రెడ్డీస్నే ఇంపోజ్ చేస్తూ ఉన్నాడు. ఎంతో ఉపయోగపడినటువంటి ఇతర సామాజిక తరగతుల వాళ్ళు కూడా పక్కకి బల్క్గా నెట్టవతలు పడేసిన పరిస్థితులు మనం చూసాం. ఎల్వి సుబ్రహ్మణ్యం లాంటి వ్యక్తి ఎంతో ఉపయోగపడ్డాడు వైసీపీకి అని చెప్పి అన్నయ్య అని చెప్పి గౌరవించిన వ్యక్తినే తోసవతలు పడేసిన పరిస్థితులు చూసాం. అట్లాగే ఎన్నో కులాలకు చెందినటువంటి ఇతర కులాల వాళ్ళని తోసేసిన పరిస్థితులు ఉన్నాయి. కానీ రెడ్డీస్ని ఆ స్థాయిలో ఎక్కడ తోసేసిన పరిస్థితులు లేవు. అధికారంలో, అధికార యంత్రాంగంలో ఇప్పుడు రెడ్డిల ఆధిపత్యం బీభత్సంగా ఉందనేది ఇతర కులాల్లో, ఇతర కుల అధికారుల్లో, ఇతర కుల ఉద్యోగస్తుల్లో బాగా వీళ్ళు అనుకొని పోతా ఉన్నారు. వాళ్ళుంటే ఒక కులం, వీళ్ళుంటే ఇంకో కులానికి ప్రాధాన్యత ఇస్తున్నారు తప్ప సామాజిక న్యాయం అనేది క్షేత్రస్థాయిలో అమలు కావటం లేదు. ఇది మాటల్లో ఉన్నంతగా చేతల్లో లేదు. తెలుగుదేశం పార్టీ కూడా వేదిక మీద 10 మంది ఉంటే 6 ఒకే కులం వాళ్ళు ఉంటున్నారు అనేటువంటి భావన ఎక్కువగా ఎక్స్పోజ్ కావటం వల్లనే వాళ్ళకి యాంటీ ఇన్కంబెన్సీ బాగా పెరిగింది. దాన్ని ఇప్పటికే వాళ్ళు సరి చేసుకోలేకపోతున్నారు. తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో సోషల్ ఇంజనీరింగు, ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక ఎస్సీ, ఒక బీసీ, ఒక మైనారిటీ, ఒక కాపు, ఇలాగ తరగతుల వాళ్ళకి జనాభా ప్రాతిపదికన సీట్లు ఇవ్వగలిగితేనే జగన్మోహన్ రెడ్డిని పూర్తి స్థాయిలో ఎదుర్కోగలుగుతారు. కేవలం ఒక జిల్లా మొత్తం 6 సీట్లు ఉంటే 7 సీట్లు ఉంటే 7 సీట్లు 5 సీట్లు మనల్ని పెట్టుకుంటే మిగిలిన సామాజిక తరగతులు ఎప్పుడు అట్రాక్ట్ అవుతారు? ఎక్కడో ఓడిపోయిన రాయలసీమలోనో లేకపోతే ఎక్కడో ఇంకో ఉత్తరాంధ్రలో ఉన్న చోట బీసీలకు ఇచ్చామని చెప్పుకుంటున్నారు. కానీ కోస్తా జిల్లాలో, గుంటూరు కృష్ణా జిల్లాల్లో జిల్లా మొత్తం ఒక సీట్ ఇస్తారు బీసీలకి. జిల్లా మ్యాక్సిమం పార్లమెంట్ పరిధిలో ఒక సీట్ ఇస్తే గొప్ప, అది కూడా. సో ఈ ధోరణి అనేది అయితే మారడం లేదు. క్షేత్రస్థాయిలో ఇప్పుడు ఉన్నటువంటి సానుకూల ధోరణిని, అంటే ప్రభుత్వ వ్యతిరేక పరిస్థితిని క్యాష్ చేసుకోవడంలో తెలుగుదేశం పార్టీ ఎంతవరకు సక్సెస్ అవుతుంది, సోషల్ ఇంజనీరింగ్ ఎంతవరకు అప్లై అవుతుంది అనేది వేచి చూడాల్సిన అంశం.
సార్, మనం ఏదైతే ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో మీరు గత 50 సంవత్సరాలుగా మీరు రాజకీయ పరిస్థితులను క్లీన్గా అబ్జర్వ్ చేస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో గతంతో పోల్చుకుంటూ అప్పుడు ఓటర్ పరిస్థితి ఎలా ఉండేది, అప్పుడు నాయకుడి పరిస్థితి ఎలా ఉండేది, ఇప్పుడున్న ఓటర్ పరిస్థితి, ఇప్పుడున్న నాయకుడి పరిస్థితిని ఒకసారి పోల్చి చూసుకుంటే కనుక ఏం చెప్పొచ్చు అంటారు? ప్రజలకు ఒక అవేర్నెస్ లాగా ఈ కులాలను, అలాగే కులాంతర వివాహాలను, వీటికి డబ్బుకి ఇట్లాంటి వాటికి ప్రభావితం కాకుండా ఎలాంటి వ్యక్తుల్ని ఎన్నుకోవటానికి ప్రజలు నిర్ణయం తీసుకోవాలంటారు?
అంటే బేసిక్గా పెట్టుబడిదారుల్ని, కార్పొరేట్ రంగానికి చెందిన వాళ్ళని ఎన్నికల నుంచి విస్మరించాల్సిన అవసరం ఉంది. అలాగే ఉన్నతాధికారులు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, పోలీస్ అధికారులు లేదా ఐఏఎస్ ఆఫీసర్లు లక్షల కోట్లు సంపాదించుకొని వాళ్ళు ఎన్నికల్లో 50 కోట్లు పెడతారా, 100 కోట్లు పెడతారా అని వాళ్ళని తీసుకొచ్చి జనం మీద రుద్ది వాళ్ళు 50 కోట్లు పెట్టుబడి పెట్టి మళ్ళీ 100 కోట్లు ఎలా సంపాదించాలి, 200 కోట్లు ఎలా సంపాదించాలి అనేటువంటి పరిస్థితుల్ని ప్రధాన పార్టీలు, అన్ని పార్టీలు కూడా నువ్వు ఎంత పెడతావు అని అంటున్నారే కానీ నీకు గుణగణాలు ఏంటి, నీకున్న ప్లస్ పాయింట్లు ఏంటి, నియోజకవర్గంలో నీకున్న అడ్వాంటేజ్ అనేటువంటి పరిస్థితిని ఎవ్వరూ అధ్యయనం చేయటం లేదు. కేవలం డబ్బు ఎంత పెడతాడు, ఏం కులం, ఆ నియోజకవర్గంలో నీకున్న కుల బలం ఎంత, ఈ రెండు ప్రామాణికంగానే ఇప్పుడు కూడా ఈ 2024లో కూడా ఎన్నికలలో అభ్యర్థుల ఎంపిక అలాగే జరుగుతుంది తప్ప ఆయన గతంలో ఈ సర్వీస్ చేసున్నాడు, ఈ సమాజంలో ఇంత నిజాయితీగా ఉన్నాడు, ఈ ప్రజలకి నిత్యం అందుబాటులో ఉంటూ ఈ సేవలు చేశాడు అనేటువంటి కోణాన్ని ఒక్క రాజకీయ పార్టీ కూడా ప్రామాణికంగా తీసుకోవటం లేదు. ఎంత అధికారికంగా ఉండి ఎంత సంపాదించాడు అనేది కూడా, ఎంత ఉంది ఆదాయము, ఎంత ఉంది ఆయనకి ఇన్కమ్, ఎంత డిపాజిట్ చేస్తావు అని డైరెక్ట్గా అడుగుతున్న పరిస్థితి. ఫారిన్ నుంచి వచ్చిన వాళ్ళు ఎన్ఆర్ఐలు అసలు వాళ్ళకి ఈ జిల్లాతో కానీ ఈ ప్రజలతో కానీ సంబంధాలు ఉండవు. అయినా సరే ఎన్ఆర్ఐలు తీసుకొచ్చి ప్రజల మీద ఇంపోజ్ చేయడం, ప్రజల మీద బలవంతంగా రుద్దటం, సమాజంలో బలవంతంగా రుద్దటం, వాళ్ళు ఎవరో మనకి ప్రజలకు సంబంధం ఉండదు. గల్లా జయదేవ్ ఉన్నాడు, చిత్తూరు జిల్లా నుంచి వచ్చి గుంటూరులో గెలిచాడు. ఆయన అసలు గుంటూరు ప్రజలతో సంబంధాలే ఉండవు ఆయనకి. అత్తగారి ఊరు ఈ జిల్లా అని చెప్పి ఆ కృష్ణా ఊరు అని చెప్పి చెప్తాడు. ఈ నియోజకవర్గంలో సంవత్సరానికి ఒకసారి కూడా కనపడ్డు. అయినా ఆయన మొన్న 100 కోట్లు 200 కోట్లు ఖర్చు పెట్టి ఎంపీ అయిపోతాడు. అంతే తప్ప ఆయనకున్నది కేవలం మనీ తప్ప ఆయనకున్నది ఇక్కడ ఏమి సర్వీస్ ఏమి లేదు, ఇక్కడ ప్రజలతో సంబంధాలు ఉండవు. సైకిల్ గుర్తు, డబ్బులు, ఈ రెండే ప్రామాణికం. అట్లాగే అన్ని పార్టీల్లో ఫ్యాన్ గుర్తు, డబ్బులు, ఇవి తప్ప గుణగణాలు, ఈ ఊళ్ళో అతను బాగా పేరుంది, ఈ స్వచ్ఛంద సంస్థ నడుపుతున్నాడు, ఈ స్వచ్ఛంద సంస్థ నిస్వార్థంగా పనిచేస్తున్నాడు, నిజాయితీగా పనిచేస్తున్నాడు, ఒక గవర్నమెంట్ డాక్టర్ ఉన్నాడు, ఈ నిజాయితీగా ప్రాక్టీస్ చేశాడు, 40 ఏళ్ళు ప్రజలతో సంబంధాలు ఉన్న వ్యక్తి, ఏమీ సంపాదించుకోలేదు, అవసరమైతే మనమే పెట్టుబడి పెట్టి అతను గెలిపించి సమాజానికి తీసుకొద్దామనేటువంటి భావన ఏ రాజకీయ పార్టీలో కూడా కనిపించట్లేదు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఒక న్యూట్రల్ క్యాండిడేట్ని తీసుకొచ్చి ఒక ప్రజాప్రతినిధిగా, మంచి ప్రజాప్రతినిధిగా తీసుకొద్దామని. ఇప్పుడు ఈ కార్పొరేట్ వ్యవస్థలో ఈ వచ్చినటువంటి అభ్యర్థులు అందరూ కూడా ప్రజాసేవ అంటే ఏంటి? వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎమ్మెల్యే ఎంపీ అయిన తర్వాత మనకు అవసరమైన రేషన్ కార్డు కావాలి, పెన్షన్ కావాలి, లేకపోతే ఇళ్ల స్థలం కావాలి, లేకపోతే ఇంకొక సౌకర్యం కావాలి, మా అబ్బాయి ఫీజు రింబర్స్మెంట్ కావాలి, ఇవన్నీ కూడా అధికారులు ఒక ఫోన్ చేయడమే వాళ్ళ పని. అదే సేవ ఇవాళ. అంతకుమించి వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి సేవ చేస్తున్నది ఏమీ లేదు. లేదా చచ్చిపోతే వచ్చి దండేసి నివాళులు అర్పించడం, పెళ్ళికి వెళ్ళి ఒక అక్షంతలు వేసి రావడం, ఇదే ప్రజాసేవ ఎంపీలకి ఎమ్మెల్యేలకి. అంతకు మించిన ప్రజాసేవ ఏమీ కనపట్లేదు. ఇది గత 30 ఏళ్ల బట్టి జరుగుతున్న రాజకీయం.
సార్, అల్టిమేట్గా ఎవరు నష్టపోతారంటారు ఈ వ్యవస్థను ప్రోత్సహించడం వలన? ఏదైతే కార్పొరేట్ పాలిటిక్స్ అనేటటువంటి వాటికి చెక్ పెట్టకుంటే కనుక ఓటరు అల్టిమేట్గా ఎలాంటి నష్టాలు జరుగుతాయి సమాజానికి, ఎట్లా ఉండబోతుంది అంటారు భవిష్యత్తు?
అల్టిమేట్గా ఏముంది, ప్రజలు కూడా వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, తీసుకుంటున్నారు. ప్రజలు ఇప్పటికీ పేదరికంలోనే 50% 60% మంది పేదరికంలో ఉంటున్నారు. అసలు డబ్బులు తీసుకోవడానికి పేదరికం ధనికుడని కాదు. కొన్ని ఎలక్షన్స్లో డబ్బులు ఇవ్వకపోతే పోట్లాడి ఫోన్లు చేసి, ఎంప్లాయీస్ కూడా ఫోన్లు చేసి మాకు డబ్బులు ఇవ్వలేదండి, మా బజారుకి డబ్బులు రాలేదండి, పక్కింటోడికి ఇచ్చారు మాకు ఎందుకు ఇవ్వలేదని పోట్లాడి డబ్బులు తీసుకుంటున్న పరిస్థితులు ఉన్నాయి. అదేమంటే వాడి డబ్బులు తీసుకోకూడదు, ఓటేసేటప్పుడు డబ్బులు తీసుకోకూడదని ప్రభుత్వం, ఎన్నికల కమిషను ఎంత అవేర్నెస్ కల్పించినా సరే ఓటుకు 2000 ఇచ్చినా 3000 ఇచ్చినా, మన ఖమ్మం జిల్లా పాలేరులో ఒక పార్టీ 5000 రూపాయలు ఇచ్చిందని కూడా ప్రచారం జరిగింది. అయినా అక్కడ ఆ పార్టీ, అధికార పార్టీ ఓడిపోయింది. ఇట్లా ఓటుకి ఎంత ఇచ్చైనా సరే కొన్ని చోట్లయితే మరి సమాజంలో దరిద్రం ఏంటంటే విద్యా కమిటీ ఎన్నికల్లో కూడా ఓటుకి 1000 రూపాయలు ఇచ్చి తల్లిదండ్రుల కమిటీకి తల్లిదండ్రులకు 1000 రూపాయలు ఇచ్చి ఓటు వేయించుకొని విద్యా కమిటీ చైర్మన్కి ఎలక్ట్ అవుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. సహకార సంఘాల్లో అక్కడ ఏం ఉండదు, వాస్తవంగా బడ్జెట్లే ఉండవు. అయినా సరే అక్కడ కూడా కోటి రూపాయలు ఖర్చు పెడతారు. సర్పంచ్ ఎన్నికల్లో కోటి రూపాయలు ఖర్చు పెడుతున్నారు. డబ్బు ఇదంటే ఏంటంటే వ్యాపారం, రాజకీయాన్ని వ్యాపారంగా మార్చేస్తున్నారు. రాజకీయంలో పెట్టుబడి పెట్టడం, తద్వారా ఆ డిపార్ట్మెంట్లో డబ్బులు లేకపోవచ్చు, ఆ ఊళ్ళో ఉన్నటువంటి సహజ వనరులు దోచుకోవటం కోసం మట్టి, ఇసుక, నీళ్లు, ఇంకా ఏదైతే ఉంటుందో ఆ ఊళ్ళో స్థలాలు, పొలాలు ఏవైతే ఉంటాయో ఆక్రమించుకోవటము, ఈ విధంగా దందాలు చేయడము, దస్కాలు చేయడం, ఈ విధంగా ఓవరాల్గా ప్రజల్ని పీల్చి పిప్పి చేయటము, నోరు లేని వాడి మీద దాడి చేయటము, నోరున్న వాడి తీసుకెళ్ళి మేనేజ్ చేసుకోవటము, మీడియాని మేనేజ్ చేసుకోవటము, ఆఫీసర్లను మేనేజ్ చేసుకోవటము, రాజకీయ వ్యవస్థను మేనేజ్, క్రమంగా వాడు పెట్టిన పెట్టుబడికి 10 రెట్లు సంపాదించటం. ఇదే వ్యవస్థ నడుస్తుందే కానీ గాంధీ మార్గంలో ఇవాళ వెళ్ళేవాడు ఎవడు లేడు, అంతవరకు షూరు.
ఇది పరిస్థితి. ఏదైతే ఏపీలో రసవత్తరంగా కూడా అభ్యర్థుల ఎంపికకు సంబంధించి పోటాపోటీగా అటు రాజకీయ పార్టీల అధినేతలు సమాలోచన చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరికి ఎంత డబ్బు ఉంది అభ్యర్థికి, ఎవరు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టగలరు, ఎవరు ఆ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు ఎన్ని కులాలను ప్రభావితం చేయగలరు అనేటటువంటి అంశాల మీదే దృష్టి పెడుతున్నారు. కానీ అభ్యర్థుల ఎన్నికలో కనీసం ఏదైతే గతంలో ఉన్నటువంటి పరిస్థితులు పునరావృతం కావటం లేదు. ఆ వ్యక్తి యొక్క క్యారెక్టర్ ఏంటి, ఆ వ్యక్తి ఎంత సర్వీస్ చేశాడు, సమాజంతో ఎన్ని సత్సంబంధాలు ఉన్నాయి, అతను సింప్లిసిటీ ఏంటి, ప్రజలతో మమేకమై ఉండగలడా లేదా, అతనికి ఏ మేరకు రాజకీయాల్లో అనుభవం ఉంది, ఏ మేరకు ప్రజలతో మమేకమై ఉండేటటువంటి ఆలోచనలు ఉన్నాయనేటటువంటి ఒక ఏమాత్రము కూడా వీటిని కేటగిరీగా తీసుకొని ఎంపిక ప్రక్రియ జరగటం లేదు అనేటటువంటిది మాత్రం స్పష్టంగా ఏవిడి శర్మ గారికి సంబంధించినటువంటి 50 ఏళ్ల రాజకీయ అనుభవంలో ఆయన చూసినటువంటి పరిస్థితులకు సంబంధించి ప్రస్తుతం ఈ విశ్లేషణలో తెలుస్తున్నటువంటి పరిస్థితి. అల్టిమేట్గా ఓటర్గా ఉన్నటువంటి ప్రజలే ఈ కార్పొరేట్ శక్తులను పాలిటిక్స్లో ఎంకరేజ్ చేయటం ద్వారా, అలాగే డబ్బులు తీసుకొని ఓట్లు వేయటం ద్వారా, అలాగే రాజకీయ వ్యాపారంగా మారుతున్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి చట్టసభల్లో ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా అల్టిమేట్గా సమాజమే నష్టపోతుంది, ప్రజలే నష్టపోతున్నారు అనేటటువంటి అభిప్రాయం ప్రస్తుతం వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎక్కడైనా ఏదైతే కులాలు మతాలకు సంబంధించినటువంటి వాటికి ప్రభావితం కాకుండా ఏ వ్యక్తి అయితే ఏదైతే సమాజానికి దగ్గరగా ఉంటాడు, ప్రజలకు దగ్గరగా ఉంటాడు, ఏదైతే సమస్యలపైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, పోరాట పటిమ కలిగినటువంటి వ్యక్తి, కార్పొరేట్ వ్యవహారాలు కానివ్వండి, స్కాములు కానివ్వండి లేకుండా పారదర్శకంగా వ్యవహరించేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఓటు వేయటం ద్వారా మరలా సమాజాన్ని ముందుకు నడిపించవచ్చు మంచిగా అనేటటువంటి ఒక అభిప్రాయం అయితే మాత్రం ఈ డిబేట్లో తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఇది ఈరోజు టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.